Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఈ దేవి నవరాత్రుల్లో ఐదవ రోజు లేదా ఆరవ రోజు అమ్మవారికి పెట్టుకునే అల్లం గారెల ప్రసాదాన్ని చాలా సింపుల్ వేలో ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా పర్ఫెక్ట్గా అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఈ అల్లం గారెల ప్రసాదాన్ని సింపుల్ వేలో ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం రండి. దీనికోసం నేనైతే వన్ కప్ మినపప్పుని తీసుకొని ఒక బౌల్లో టూ త్రీ టైమ్స్ వాష్ చేసి తీసుకోవాలండి. వాష్ చేశాక వీటిని ఫోర్ టు ఫైవ్ అవర్స్ పాటు నేను నానబెట్టి తీసుకుంటున్నాను. చూడండి, నాకు పప్పు అనేది చక్కగా నానిపోయిందనమాట. ఇలా కంప్లీట్గా నానిపోయినాక ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. పప్పు అనేది కంప్లీట్గా దీంట్లోకి యాడ్ చేసి తీసుకోవాలి. సో ఇలా కంప్లీట్గా యాడ్ చేసి తీసుకున్నాక
ఇలా మూత పెట్టి మనం మధ్య మధ్యలో ఆపుకుంటూ గ్రైండ్ చేసుకోవాలండి. వాటర్ అనేది లేకుండా గ్రైండ్ చేసుకున్నట్లయితే గారెలు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. నేనైతే వాటర్ లేకుండా మధ్యలో ఆపుకుంటూ ఇలా పర్ఫెక్ట్ పిండిని గ్రైండ్ చేసి తీసుకున్నాను. ఇలా గ్రైండ్ చేసిన పిండిని ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి కంప్లీట్గా యాడ్ చేసి తీసుకోవాలి. ఇలా కంప్లీట్గా యాడ్ చేసి తీసుకున్నాక పిండిలో హాఫ్ టీ స్పూన్ వరకు నేనైతే సాల్ట్ని తీసుకుంటున్నాను. దీంట్లో హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని, చిటికేడు వంట సోడాని కూడా తీసుకోవాలి. ఎందుకంటే మనం అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకుంటున్నాం కదా. సో మళ్ళీ మిక్సీలో పిండిని రుబ్బుకున్నాం కదండి. అదే గ్రైండర్లో రుబ్బుకున్నట్లయితే మీకు ఇలా కలపాల్సిన పని కూడా లేదు. ఇలా మిక్సీ తీసుకొని ఓ ఫైవ్ మినిట్స్ పాటు పర్ఫెక్ట్గా పిండిని కలుపుకొని తీసుకోవాలి. ఇలా కలుపుకున్నాక దీంట్లో వన్ టీ స్పూన్ వరకు జీలకర్రని యాడ్ చేస్తున్నాను. వన్ టీ స్పూన్ సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చిని, ఫ్రెష్గా ఉన్న కరివేపాకుని కొంచెం సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. అల్లం ముక్కల్ని కూడా సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఇదే ప్లేస్లో మీరు కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. నేనైతే యాడ్ చేయట్లేదు. ఇలా పిండిని అంతా ఒకసారి కలుపుకొని తీసుకోవాలి. సో ఇలా కంప్లీట్గా కలుపుకొని తీసుకున్నాక పిండిని పక్కన పెట్టేసుకొని చేయికి కాస్త వాటర్ అనేది అప్లై చేసుకొని మనం చిన్న పిండి ముద్దని ఇలా ఒక గిన్నెలో వాటర్ పక్కన పెట్టేసుకోండి. మీకు గారెలు రాకపోయినా పర్ఫెక్ట్గా వస్తాయండి. చేతికి కాస్త వాటర్ అనేది అప్లై చేసుకొని ఇలా చిన్న పిండి ముద్దని తీసుకొని చేసినట్లయితే ఈజీగా వస్తుందన్నమాట. నేను చూపిస్తున్నాను చూడండి. ఇలా మధ్యలో కాస్త హోల్ పెట్టుకొని మనం ఇలా పర్ఫెక్ట్గా చేసుకొని డైరెక్ట్గా ఆయిల్లోకి వేసేసుకోవాలన్నమాట. సో దీనికోసం స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని డీకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా డీకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకొని చిన్న పిండి ముద్దని వేసి మనకి ఆయిల్ అనేది పర్ఫెక్ట్గా హీట్ అయిందా లేదా అనేది చూసుకోవాలి. ఇలా హీట్ అయినాక మనం తీసేసుకొని ఇలా చేసుకున్న గారెలు అనేది వేసుకోవాలి. సో ఇలా కంప్లీట్గా మనకి ప్యాన్కి ఎన్ని సరిపోతే అన్నీ ఒకటొకటిగా యాడ్ చేసుకోవాలి. నేనైతే ఓ ఫోర్ ఫైవ్ వరకు సరిపోతాయండి, అవి వేసుకుంటున్నాను. వీటిని ఇటు అటు టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. నేనైతే కొంచెమే ఆయిల్ తీసుకున్నాను, మీరు కావాలంటే ఎక్కువ ఆయిల్లో కూడా ఫ్రై చేసి తీసుకోవచ్చు అనమాట.
సో వీటిని ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లోకి ఇలా కంప్లీట్గా సర్వ్ అవుట్ చేసుకొని మనం అమ్మవారికైనా సరే మరిన్ని ప్రసాదాలకైనా సరే ఇంట్లో చేయాలి అనుకున్నప్పుడు డైలీకైనా సరే ఇలా ప్రిపేర్ చేసుకొని తింటే అందరూ చాలా ఇష్టంగా తినేస్తారండి. ప్రసాదానికి కూడా ఈజీగా చేసుకోవచ్చు. మరి టేస్ట్ గారెల్ని ఎలా చేయాలో చూసేసాం కదా, మీరు ట్రై చేయండి. ఎలా ఉందో చిన్న కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం subscribe, like, share. Thank you for watching.